Hi everyone, this is Prasad. రీసెంట్గా టెట్లో అడిగినటువంటి ప్రశ్నలను మనం ఒకసారి అనాలిసిస్ చేస్తే రాబో డిఎస్సిలో ప్రశ్నలు ఏ విధంగా వస్తాయి, టైం మేనేజ్మెంట్ ఏ విధంగా చేసుకోవాలనేది మనకు ఒక అవగాహన వస్తుంది. అదేవిధంగా రీసెంట్గా జరిగినటువంటి టెట్లో Mathematics సబ్జెక్ట్లో అడిగినటువంటి కొన్ని క్వశ్చన్స్కి ఇక్కడ విత్ ఆన్సర్స్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ సో ఒకసారి వీటిని కీగా పరిగణించవచ్చు, లేదా రాబో డిఎస్సికి ఒక మోడల్గా, నెక్స్ట్ టైం మేనేజ్మెంట్ ఏ విధంగా చేసుకోవాలి, ఇలా కంప్లీట్గా డిఎస్సి గురించి కూడా ఇక్కడ మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ టెట్లో అడిగినటువంటి ఒక ప్రశ్న, నాకు గుర్తున్నంత వరకు నేను క్వశ్చన్స్ అన్నీ ఇక్కడ రాసుకొని వాటిని జస్ట్ షార్ట్కట్లో రాశాను క్వశ్చన్స్. ఒక వ్యాపారి ఇరవై ఐదు డజన్ల యాపిళ్లను ఆరు వేల రూపాయలకు కొన్నాడు. వాటి యొక్క రవాణా ఖర్చు ఆరు వందల రూపాయలు అయిందంట. అందులో ఆరున్నర డజన్ల యాపిల్స్ అనేది పాడైపోయినాయి. మిగిలిన వాటిని మూడు వందల రూపాయల డజన్ చొప్పున అమ్మితే అతనికి లాభమా నష్టమా, అయితే ఎంత శాతం అనేది అంటున్నాడు. ఫస్ట్ ఎన్ని డజన్లు ఏంటనేది పక్కన పెడితే మొత్తం కొన్న వేల ఆరు వేలు, వాటి రవాణా ఖర్చు ఆరు వేల ఆరు వందలు. సో ఇక్కడ పాడైపోయినవి ఆరున్నర డజన్లు, అంటే ఆ ఆరున్నర డజన్లు అమ్మకానికి పనికిరావు. మరి అమ్మకానికి అనువుగా ఉన్నవి మొత్తం ఇరవై ఐదు డజన్లలో అమ్మకానికి అనువుగా ఉన్నాయి పద్దెనిమిదిన్నర డజన్లు మాత్రమే, ఎయిటీన్ అండ్ హాఫ్ డజన్స్ మాత్రమే. సో వాటి యొక్క సెల్లింగ్ ప్రైస్ ఎంత అంటున్నాడు, వాటిని ఎంత అమ్మకానికి పెట్టాడంట, ఒక డజన్కి మూడు వందల రూపాయల చొప్పున అమ్ముతున్నాడంట. ఇప్పుడు మరి పద్దెనిమిదిన్నర డజన్ల యొక్క అమ్మకం ధర మూడు వందల రూపాయల చొప్పున అయితే వాటి యొక్క అమ్మకం ధర మొత్తం ఎంత అవుతుంది? పద్దెనిమిది డజన్లకు పద్దెనిమిది మూల యాభై నాలుగు అంటే ఐదు వేల నాలుగు వందలు, హాఫ్ డజన్కి ఇంకొక నూట యాభై, ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు. మరి మొత్తం కొన్న కొన్న వేలు ఎంత? కొన్నదేమో ఆరు వేల ఆరు వందలకి, అమ్మగా వచ్చిన అమౌంట్ ఐదు వేల ఐదు వందల యాభై. మరి ఇక్కడ లాభమా నష్టం అంటే నష్టమే. ఎంత నష్టము? వెయ్యి యాభై రూపాయలు. మరి దీన్ని నష్ట శాతంలోకి లెక్క కడితే నష్టము బై నష్ట శాతం is equal to నష్టము బై కొన్న వేల. సో వెయ్యి యాభై బై ఆరు వేల ఆరు వందలు ఇంటూ హండ్రెడ్గా చేసేస్తే మనకు నష్ట శాతం ఎంత వచ్చింది? ఇక్కడ ఫిఫ్టీన్ పాయింట్ నైన్ పర్సెంటేజ్ వచ్చింది. సో ఇది క్యాలిక్యులేషన్. మనము ఇక్కడ టూ జీరోస్కి టూ జీరోస్ క్యాన్సిల్ చేసుకున్నాం. ఇక్కడ త్రీ టేబుల్లో త్రీ ట్వంటీ టూ జా త్రీ ఫిఫ్టీ జా. So three fifty divided by మనకు ట్వంటీ టూ వచ్చింది. దీన్ని మళ్ళీ క్యాన్సిల్ చేస్తే one seventy divided by eleven వచ్చింది. సో వన్ సెవెంటీ ఫైవ్ లెవెన్తో డివైడ్ చేస్తే ఫిఫ్టీన్ పాయింట్ నైన్ పర్సెంట్ అనేది లాస్ అనేది అక్కడ వచ్చింది. సో ఇది ఫస్ట్ ప్రైజ్, ఫస్ట్ ప్రాబ్లం. ఆరు వేల ఆరు వందల ఖర్చు పెట్టి కొన్న వస్తువులను ఐదు వేల ఐదు వందలు మాత్రమే అమ్మడం ద్వారా వెయ్యి యాభై నష్టం వచ్చింది. దాని నష్ట శాతం మనం కనుక్కుంటే ఫిఫ్టీన్ పాయింట్ నైన్ పర్సెంట్ అనేది నష్ట శాతంగా మనకు రావడం జరిగింది. ఇది ఫస్ట్ ప్రాబ్లం. దాంట్లో మరొక ప్రాబ్లము, ఒక సెక్టార్ సెంటర్ వద్ద టీటా, ఒక సెక్టార్ సెంటర్ వద్ద టీటా కోణం చేస్తూ రేడియస్ are అయినటువంటి సెక్టార్ యొక్క వైశాల్యం కనుగొమన్నాడు కనుగొనమన్నాడు. అంటే దానికి ఒక ఫార్ములా కనుక్కోమన్నాడు. సింపుల్, ఇక్కడ ఆప్షన్స్లలో theta by three sixty into pi r square రావాలి, ఇది సెక్టార్ వైశాల్యం. కానీ అక్కడ ఆప్షన్స్లలో ఇది లేదు. దీన్నే కొంచెం మాడిఫై చేసి, అంటే ఇక్కడ న్యూమరేటర్కి టూ మల్టిప్లై చేశాడు, డినామినేటర్కి టూ మల్టిప్లై చేశాడు. అప్పుడు ఏమైంది, theta by three sixty into two seven twenty అయింది, pi r square into two two pi r square అయింది. ఆప్షన్స్లో ఇది ఉంటుంది, ఇది లేదు. సో కన్ఫ్యూజ్ అయిపోయి రాంగ్ ఆప్షన్ పెట్టడానికి అవకాశం ఉంది. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి theta by seven twenty into pi r square. ఇది మనకు సెకండ్ వన్. ఇక థర్డ్ వన్ చూస్తే ఇవి కరెక్ట్ ఇదే ఆర్డర్లో ఉన్నాయంటే ఆ క్వశ్చన్ నెంబర్స్ చేంజ్ అయి ఉండొచ్చు, బట్ ఇక్కడ నాకు గుర్తున్నంత ప్రకారం రాసి వాటికి ఆన్సర్స్ చేశాను. ఇక్కడ థర్డ్ ప్రాబ్లం చూడండి. ఒక పార్క్ యొక్క పొడవు వెడల్పులు అరవై నలభైగా ఉన్నాయి. వాటి మధ్యలో, ఆ పార్క్ మధ్యలో పొడవుకి వెడల్పుకి సమాంతరంగా ఒక రోడ్డు వేస్తే ఆ రోడ్డు యొక్క వైశాల్యం ఎంత అంటున్నాడు. ప్రాపర్గా చూడండి, పొడవుకు సమాంతరంగా రోడ్డు వైశాల్యం. ఇక్కడ పొడవు ఎంత ఉంది, అరవై మీటర్లు ఉంది. ఈ అరవై మీటర్ల రోడ్డు యొక్క ఈ రోడ్డు యొక్క వెడల్పు ఎంత, ఆరు మీటర్లు. సో అరవై ఇంటూ ఆరు మూడు వందల అరవై, అంటే ఈ ఈ ఈ ప్రాంతం మొత్తం మూడు వందల అరవై స్క్వేర్ మీటర్స్. అదేవిధంగా వెడల్పుకు సమాంతరంగా ఇది నలభై ఉంది, నలభై మీటర్లు ఇంటూ ఇది కూడా ఆరు కాబట్టి నలభై ఇంటూ అరవై, నలభై ఇంటూ ఆరు రెండు వందల నలభై. కానీ ఇక్కడ ఏదైతే మధ్యలో ఉన్న ఏరియాని మనం పొడవుకి సమాంతరంగా వెడల్పుకి సమాంతరంగా రెండు సార్లు మెజర్ చేశాం కాబట్టి దాన్ని సబ్ట్రాక్ట్ చేయాల్సి ఉంటుంది. అందుకే రెండు సార్లు లెక్కించబడినటువంటి పార్కు మధ్య భాగ వైశాల్యం ఆరు ఇంటూ ఆరు, ఇది సిక్స్ సిక్స్ థర్టీ సిక్స్, దీన్ని తీసివేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు పార్కు పార్కులో వేయబడిన రోడ్డు వైశాల్యం పొడవుకు సమాంతరంగా మూడు వందల అరవై, వెడల్పుకు సమాంతరంగా రెండు వందల నలభై, మైనస్ రెండు సార్లు లెక్కగట్టిన ఏరియా ముప్పై ఆరు meter square. So total answer వచ్చేసి five sixty four square meters. ఇది మనకి ఆన్సర్. నెక్స్ట్ ఫోర్త్ వన్ చూస్తే ఒకసారి, ఫోర్త్ వన్ ట్రిగ్నామెట్రీ నుంచి ఇచ్చాడు. మనకు క్వశ్చన్లో ఏమి ఇచ్చాడు, sec theta is equals to thirteen by twelve అయినా one plus cos theta into one minus cos theta by one plus sine theta into one minus sine theta find చేయమన్నాడు. ఇక్కడ సెక్ టీటా అనేది కర్ణం బై ఆసన్న భుజానికి సంబంధించింది. సో కర్ణం బై దీన్ని మనం మ్యాప్లో రిప్రజెంట్ చేస్తే కర్ణం by opposite, so thirteen by twelve. అప్పుడు మనకు Pythagoras triplets thirteen square one sixty nine, twelve square one forty four, then twenty five. Twenty five is nothing but five square. So opposite side అనేది ఫైవ్గా వస్తుంది. దాని నుంచి ఇక్కడ మనకు సైన్ టీటా కాస్ టీటా అనేది ఇచ్చాడు కాబట్టి ఇక్కడ సైన్ టీటా వాల్యూ ఎంత అవుతుంది, ఫైవ్ బై థర్టీన్ అవుతుంది. కాస్ టీటా వాల్యూ ఎంత వస్తుంది, ట్వెల్వ్ బై థర్టీన్ అవుతుంది. ఇక్కడ one plus cos theta into one minus cos theta, A plus B into A minus B ఫార్మేట్లో ఉంది కాబట్టి A plus B into A minus B A square minus B square one minus cos square one minus one minus cos square is nothing but sine square theta. అదేవిధంగా denominator one plus sine theta into one minus sine theta one square minus sine square theta. ఇది ఎలా అవుతుంది? ఇది కూడా A plus B into A minus B లాగా ఉంది కాబట్టి A square minus B square. So A square one square value one కాబట్టి one minus sine square theta equal to cos square theta. ఇప్పుడు sine square theta by cos square theta equal to tan square theta. So దీని నుంచి ట్యాన్ టీటా ఏంటి? ట్యాన్ టీటా వాల్యూ ఏంటి? Opposite by adjacent. Opposite ఎంత? Five by twelve. Tan square theta ఉంది కాబట్టి five by twelve whole square. Answer వచ్చేసి five square twenty five, twelve square one forty four. ఇది మనకు ఆప్షన్స్లో ఏది ఉంటే అది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. Fourth option, fourth problem. Fifth problem వచ్చి ఇది కూడా ట్రిగ్నామెట్రీకి సంబంధించింది. అంటే టెక్స్ట్ బుక్ అక్కడ మనకి ఎగ్జామ్లో యాజ్ it is ఇదే ఆర్డర్ ఉందా అంటే చెప్పలేం, నాకు గుర్తొచ్చినట్టు ఆర్డర్లో రాశానని చాప్టర్ వైజ్. ఇక్కడ క్వశ్చన్ ఏమి ఇచ్చాడు? Three tan theta minus four equal to zero అయినా four plus sine theta plus three cos theta by four four sine theta plus three cos theta by four sine theta minus three cos theta, దీని వాల్యూ ఫైండ్ చేయమన్నాడు. సేమ్ ట్రిగ్నామెట్రీ ట్రిప్లెట్స్ లాగానే దీన్ని చేంజ్ చేస్తే ఇక్కడ ఏమొస్తుంది? దీని నుంచి three tan theta is equal minus four అక్కడ వెళ్తే ప్లస్ ఫోర్ అవుతుంది. Then tan theta equal to four by three. Tan theta అంటే ఏంటి? ఇక్కడ నేను టీటా తీసుకుంటే ఇది ఆపోజిట్ అవుతుంది, opposite by adjacent four by three. Next trigonometric triplets ప్రకారం అక్కడ హైపోటెన్యూస్ కర్ణం ఏమొస్తుంది? ఫైవ్ వచ్చేస్తుంది. ఇక్కడ tan theta is equals to four by three అయితే దాని నుంచి sine theta equal to opposite by hypotenuse, cos theta is equals to adjacent by hypotenuse three by five. So వాటిని రిప్రజెంట్ చేస్తే four into four by five plus three into three by five by four into four by five minus three into three by five. దీని నుంచి sixteen by five plus nine by five వస్తుంది. డినామినేటర్ కూడా sixteen by minus nine by five, sixteen by sixteen plus nine denominator same ఉన్నాయి కాబట్టి ట్వంటీ ఫైవ్ బై ఫైవ్. ఇక్కడ డినామినేటర్ సేమ్ ఉన్నాయి కాబట్టి subtraction sixteen minus nine seven by five. So దీని నుంచి ట్వంటీ ఫైవ్ బై ఫైవ్ అంటే ఫైవ్ వన్ జా ఫైవ్ ఫైవ్ జా, ఇది ఫైవ్ బై వన్ ఉంటుంది. డినామినేటర్లో ఉన్నటువంటి సెవెన్ బై ఫైవ్ పైన తీసుకెళ్తే five by seven. So five five జా ట్వంటీ ఫైవ్, సెవెన్ వన్ జా సెవెన్. సో దీని answer twenty five by seven. ఇది fifth one. Next sixth problem, ఇది కోఆర్డినేట్ జామెట్రీ నుంచి ఇవ్వడం జరిగింది. పి అనే ఒక పాయింట్ ఇచ్చాడు, Q and B three points ఉన్నాయంట. అక్కడ ఆ పి అనే పాయింట్ ఏ కామా బికి ఈక్వల్ డిస్టెన్స్లో ఉంది. అంటే it means what? P A is equals to P B. దాన్ని డిస్టెన్స్ ఫార్ములా యూజ్ చేసి X two minus X one whole square plus Y two minus Y one whole square under root ఇది చేసేస్తే మనకు బోత్ సైడ్ ఈక్వల్ కాబట్టి ఈక్వల్ సింబల్ పెట్టి స్టార్ట్ చేశాను. Next square and both side చేసేస్తే స్క్వేర్ స్క్వేర్ క్యాన్సిల్ అయిపోయినాయి, ఇక్కడ ఇక్కడ స్క్వేర్ స్క్వేర్ క్యాన్సిల్ అయిపోయినాయి. ఈక్వేషన్స్ ఏం మిగిలాయి? X plus two whole square ఏమవుతుంది? X square plus four plus four X plus Y square plus nine plus six Y. Other side X square, ఇది A minus B A minus B whole square ఫార్ములాలో ఉంది కాబట్టి A square plus B square minus two A B.
ఇక్కడ A square plus B square minus two A B. So ఇలా వచ్చింది. Both side x square x square cancel, ఇక్కడ ఫోర్, ఇక్కడ ఫోర్ ప్లస్ ఫోర్ క్యాన్సల్, ఇక్కడ ప్లస్ వై స్క్వేర్, ఇక్కడ అపోజిట్ సైడ్లో ఉన్నటువంటి రెండు సింబల్స్ సేమ్ ఉంటే క్యాన్సల్ అవుతాయి, సేమ్ సైడ్లో ఉన్నప్పుడు యాడ్ అవుతాయి. ఇక్కడ వై ఇక్కడ x square cancel, four cancel, y square cancel, nine cancel, ఎందుకంటే అవి అదర్ సైడ్ కూడా ఉన్నాయి. ఎక్స్ స్క్వేర్ ఉంది, నైన్ ఉంది, వై స్క్వేర్ ఉంది, ఫోర్ ఉంది. అవి పోను మిగిలినవి four x plus six y, four x plus six y. మరి అదర్ సైడ్ ఉన్నటువంటి మైనస్ సిక్స్ ఇక్కడికి వస్తే plus x, minus four y ఇటు వస్తే ఫోర్ why. So వీటిని యాడ్ చేయండి, plus four x plus six x ten x, plus six y plus four y ten y. So ten common తీస్తే ఎక్స్ ప్లస్ why. ఇక్కడ ఎక్స్ ఎక్స్కి వైకి మధ్యలో ఉన్న రిలేషన్ ఏంటి అన్నాడు. సో ఇక్కడ ఇక్కడ ఉన్న టెన్ అక్కడ వెళ్తే జీరో బై టెన్ అది జీరో అవుతుంది. కాబట్టి answer x plus y equal to zero. ఇది వన్ ఆఫ్ the ఆప్షన్గా ఉంటుంది. ఎక్స్కి వైకి మధ్యలో ఉన్న రిలేషన్ అడిగాడు కాబట్టి ఇది మనకు ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ సెవెంత్ ప్రాబ్లం వచ్చేసి ఇక్కడ ఇలాంటి మోడల్ ప్రాబ్లం ఉన్నప్పుడు మనకు కొన్ని షార్ట్ కట్స్ ఉంటాయి. ఇక్కడ ఇచ్చినటువంటి నెంబర్ ఇక్కడ వీటి మధ్యలో ప్లస్ కనుక ఉన్నట్లయితే ఆ ట్వెల్వ్ని రెండు కన్సిక్యూటివ్ నెంబర్స్ అంటే త్రీ ఇంటూ ఫోర్గా రాయొచ్చు. రాసినప్పుడు ప్లస్ ఉంది కాబట్టి ఫోర్ అవుతుంది, ఆన్సర్ ఫోర్ అవుతుంది. అది ఎలా అంటే ఇది త్రీ స్క్వేర్ నైన్కి ఫోర్ స్క్వేర్ సిక్స్టీన్కి మధ్యలో ఉంది. ట్వెల్వ్ ప్లస్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ట్వెల్వ్ కన్నా పెద్ద వాల్యూ, అది సిక్స్టీన్కి నియర్గా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఆన్సర్ మనం ఫోర్ స్క్వేర్గా తీసుకోవచ్చు. ఈ మొత్తం వాల్యూ ఫోర్ స్క్వేర్ అంటే బయటకు వస్తే ఆన్సర్ దీన్ని ఫోర్గా తీసుకోవచ్చు. సో ఇది ఒక షార్ట్ కట్కి సంబంధించింది. ఎక్స్ప్లెనేషన్ కూడా ఇక్కడ నేను రాశాను, వాటిని కూడా ఒకసారి వీడియో పాజ్ చేసి చూడడానికి ప్రయత్నించండి. అండ్ ఓకే, మరిన్ని వీడియోస్ మరిన్ని క్వశ్చన్స్ నెక్స్ట్ వీడియోలో చేద్దాం. ఎందుకంటే వీడియో లెంత్ అవుతే మనకు అప్లోడింగ్ ప్రాబ్లం అవుతుంది. జస్ట్ ఎందుకంటే నేను వీడియోస్ మొబైల్లో తీసాను, దీనికి అప్లోడ్ చేయడానికి టైము అండ్ డాటా సరిపోదు కాబట్టి నెక్స్ట్ పార్ట్ టూగా మిగతా క్వశ్చన్స్ చేద్దాం. పార్ట్ టూ కూడా సరిపోదు, పార్ట్ త్రీ కూడా చేద్దాం. సో కంటిన్యూగా చూస్తూనే ఉండండి. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ మన ట్వంటీ ఫోర్ క్వశ్చన్స్ మాత్రమే టెట్లో రావడం జరిగింది మ్యాథ్స్ సంబంధించి. కానీ అదే డిఎస్సిలో దీనికి నాలుగింతల క్వశ్చన్స్ ఉంటాయి. వాటికి సంబంధించిన టైం మేనేజ్మెంట్ చేసుకోవాలంటే కొన్ని క్వశ్చన్స్ షార్ట్ కట్స్లో చేయడం మనకు ఈజీ అవుతుంది. తర్వాత రాబోయే ప్రాబ్లమ్స్లో పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ని కూడా షార్ట్ కట్లో ఎలా సాల్వ్ చేశానో, ఎలా సాల్వ్ చేయొచ్చు అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోస్ మనకు ఏమవుతాయంటే మనము ప్రిపరేషన్ నార్మల్గా ఇది అకాడమీ ఎగ్జామ్లో నలభై ఉన్న మనకు ఫోర్ మార్క్స్ ఫైవ్ మార్క్స్ ఆ క్వశ్చన్స్ రాసే విధానము లేదా మనము కాంపిటేటివ్ ఎగ్జామ్లో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్కి ఆన్సర్ ఇచ్చే విధానము రెండు వేరువేరుగా ఉండాలి. నార్మల్గా ఏంటంటే మనం స్టెప్ బై స్టెప్ రాసుకుంటూ ఆన్సర్ చేస్తాం. అలా చేస్తే ఎగ్జామ్లో టైం సరిపోదు. షార్ట్కట్లో మనం ఆన్సర్ అక్యురేట్గా ఫైండ్ చేయడానికి కొన్ని డిఫరెంట్ వేస్ని యూస్ చేయాల్సి వస్తుంది. నార్మల్గా వాటిని షార్ట్ కట్స్ అంటారు. ఆ షార్ట్ కట్స్ కాకుండా ఇంకా అడ్వాన్స్గా ఆలోచించాల్సిన విధానాలు కూడా కొన్ని ఉంటాయి. సో వాటి గురించి కూడా మనం రాబోయే వీడియోస్లో డిస్కస్ చేద్దాం. పార్ట్ టూ తొందరలోనే అప్లోడ్ చేస్తాం, దాన్ని కూడా చూడండి.